హలో హలో చల్లో చల్లో కిలో సేల్.
అన్ని రకాల వస్త్రాలపై up to sixty six percent off.
S R Nagar police station పరిధిలో కార్ల దందాలు, సెకండ్ హ్యాండ్ కార్ల పేరుతోటి ఏదైతే కార్ల మాఫియా ఉందో అది ప్రజల్ని, పేద ప్రజల్ని, నిరుద్యోగులు ఎవరైతే సెకండ్ హ్యాండ్ కార్లు కొనుక్కొని వాటితో ఏదో జీవనోపాధి కొనసాగిద్దాం అనుకొని సెకండ్ హ్యాండ్ కార్లు కొనాలనుకునే వారిని నిండా ముంచుతున్నారు. ఇదేంటని ప్రశ్నిస్తే కొడతానికి చంపుతానికి కూడా వెనకాడట్లేదు, విపరీతమైన బెదిరింపులకు గురి చేస్తున్నారు. దీనికి సంబంధించే ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసేందుకు కొంతమంది బాధితులు మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ చెప్పండి, ఏం పేరు మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఏం జరిగింది?
నా పేరు సాయి కృష్ణ అన్న, మా కజిన్ పేరు సాగర్. శ్రీ బాలాజీ కార్స్ని కన్సల్ట్ అయ్యి ఒక సెకండ్ హ్యాండ్ కార్ తీసుకుందాం అనేసి వచ్చాడు తను.
ఎక్కడది?
మన బల్కంపేట ఎల్లమ్మ తల్లి గుడి పక్కకే సాయిబాబా గుడి ఆపోజిట్ ఎగ్జాక్ట్లీ. తన పేరు, ఓనర్ పేరు వచ్చేసి శివశంకర్. తను ఫస్ట్ చాలా తీపిగా మంచిగా ప్రేమగా మాట్లాడి కార్ మన దగ్గర మంచి కారు ఉందమ్మా అనేసి తీసుకుందామని చెప్పేసి మా బాబు దగ్గర నాలుగు లక్షల అరవై వేల రూపాయలు చెక్ రూపంలో, క్యాష్ రూపంలో, ఫోన్పే రూపంలో తీసుకొని నీకు రెండు రోజుల్లో రిజిస్ట్రేషన్ చేపిస్తామా అని ఒక కారు ఇచ్చాడండి. ఆ కారు తీసుకొని ఒక నాలుగు రోజులు వాడుకుంటూ పూజ చేసుకొని వాడుకుంటుండు. సడన్గా పంజాగుట్టలో కారు ఓనర్ వచ్చి పట్టుకొని, ఈ కారు నాదమ్మా, నాకు కారు అమౌంట్ ఇవ్వలేదు, దయచేసి నా కారు నాకు ఇచ్చేయమ్మా, లేకుంటే నీ మీద పోలీస్ కంప్లైంట్ చేస్తా అంటే మేము భయపడలేదండి. ఎందుకంటే మేము కారు ఇల్లీగల్గా తీసుకోలేదు, లీగల్గా మేము ప్రాసెస్లో వెళ్ళి తీసుకున్నాం. ఏదైనా ఉంటే మీరు అక్కడ వెళ్ళి మాట్లాడండి అంటే ఓనర్ మాకు కాల్ చేసి, శివశంకర్ కాల్ చేసి, మీకు దండం పెడతా బ్రదర్, ప్లీజ్ కారు ఇచ్చేయండి, మీకు మీ డబ్బులు ఇచ్చేస్తా ప్లీజ్ అని చెప్పేసి అంటే ఇవ్వలేదు. ఇదే పోలీస్ స్టేషన్లో Shravan sir, S I Shravan sir తోటి వాళ్ళు మాట్లాడి కాల్ చేయించడం జరిగింది మా పిల్లగాడికి. బాబు నువ్వు కారు ఓనర్ వచ్చి కంప్లైంట్ చేశాడమ్మా మీ మీద, దయచేసి కారు ఇచ్చేయండి, లీగల్గా మీ దగ్గర ఉండకూడదు కదా కారు, ఏదన్నా ఉంటే మీరు మాట్లాడుకొని సెట్ చేసుకోండి అమ్మా, కారు అయితే ఇవ్వండి, లేకుంటే మీకు ప్రాబ్లం అవుతుంది అంటే ఇదే స్టేషన్ ముందు కారు తీసుకొచ్చి శ్రావణ్ సార్ సిఐ గారు, ఎస్ఐ గారు ముందు మాట్లాడేసి కారు ఇచ్చేసాం. మాకు ఎంతో కొంత హెల్ప్ అవుతుందని ఇక్కడికి వస్తే మాకు ఎలాంటి హెల్ప్ అవ్వలేదు. అప్పుడు ఈ సుమారు జరిగి రెండు నెలలు అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది జరిగి? రెండు నెలలు.
ఈ రెండు నెలల నుంచి మేము తిరుగుతూనే ఉన్నాం. బాలాజీ కార్స్ అతను మీకు డబ్బులు ఇస్తాం అది ఇదని మాకు చెక్ కూడా ఇవ్వడం జరిగింది. బట్ ఆ చెక్ డేట్ కూడా అయిపోయింది. ఇప్పుడు అడిగితే నువ్వేం చేసుకుంటావో చేసుకోపో, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో, ఎస్ఐలకు చెప్పుకుంటావా సిఐలకు చెప్పుకుంటావో చెప్పుకోపో, ఏం చేయలేరు, నేను ఇచ్చినప్పుడు డబ్బులు ఇస్తా తీసుకోలేదంటే లేదు అనేసి అంటున్నారు. ఇప్పుడు ఏం చేయాలనేసి ఈరోజు మీడియా వాళ్ళతోటి మేము ఈరోజు ఇట్లా మాట్లాడడం జరుగుతుంది.
అంటే బ్రదర్ ఇప్పుడు మీరు మీకు ఇక్కడ నుంచి ఎస్ఐ ఫోన్ చేసిండు, ఎస్ఐ ఫోన్ చేసి ఆ కార్ ఓనర్ వచ్చిండు అని చెప్పి అడిగిండు, మీరు కార్ ఇచ్చేసిరు.
అవునండి, ఇదే అవును అవునవును ఎగ్జాక్ట్లీ మేము అదే ఆశపడుతున్నామండి, అదే న్యాయం కోసం ఇప్పుడు పోరాడుతున్నాం.
ఫర్దర్గా మీకు కూడా న్యాయం చేయాలి కదా, అదే ఎస్ఐ మిమ్మల్ని పిలిపించి మీకు న్యాయం చేయాలి కదా.
ఇదే స్టేషన్ ముందు కారు తీసుకోవడం జరిగింది. మాకు కూడా నా మా నాలుగు లక్షల అరవై వేలు దయచేసి ఇదే స్టేషన్ నుంచి వాళ్ళని కొంచెం పిలిచి మంచిగా మాట్లాడి వాళ్ళ వాళ్ళ పద్ధతిలో ఏదో వాళ్ళకి మంచో చెడో చెప్పి మా డబ్బులు మాకు ఇప్పిస్తారని ఎదురు చూస్తున్నాం.
అంటే ఎందుకోసం మీరు కారు కొనుక్కోవాలనుకున్నారు బ్రదర్?
క్యాబ్ నడిపించుకోవడానికి కొనుక్కున్నా.
క్యాబ్ నడిపించు. ఏం చదువుకున్నారు మీరు?
క్యాబ్ బీటెక్ చదువుకున్నాను సార్.
బీటెక్ కంప్లీట్ చేసి కార్ నడిపించుకుందాం అనుకున్నాం.
ఆ! వేరే జాబ్ చేసుకుంటూ ఆల్టర్‌నేట్‌గా నైట్ పూట ఖాళీగా ఉన్నప్పుడు క్యాబ్ వాటికి అప్పు చేసా అండి.
ఇట్లా డబ్బులు ఎట్లా తెచ్చిరు అవి? కారు కొన్న అప్పు చేసి తెచ్చిరు.
అప్పు చేసి తెచ్చామండి.
సో ఇప్పుడు మరి రెండు నెలలు అవుతుంది అంటున్నారు. ఎస్ఐ ఏమంటున్నాడు? ఇన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చారా ఎప్పుడైనా?
లేదు సార్. ఇవాళే ఇవ్వటానికి వచ్చాం కంప్లెయింట్.
ఈ రోజు ఇచ్చారు, అంతకుముందు ఇవ్వలేదు.
ఆ! ఇయ్యలే ఇవ్వలేదు. ఇక బయట మాట్లాడుకొని డీల్ చేసుకోండి. స్టేషన్ దాకా వస్తే అది కోర్టు గీటం పోతది కాదు అని చెప్పేసి అంటే, ఇక బయట అన్నారు.
ఎవరన్నారు అన్నమాట?
పోలీస్ స్టేషన్‌లో కూడా కొంతమంది అన్నారు ఇక అట్లా. అందుకనే
ఇప్పుడేమంటున్నారు ఫైనల్గా?
ఇక మేము ఇక ప్రయత్నించి, ప్రయత్నించి బాగా ఇక అలసిపోయి మా వల్ల కాక ఇక స్టేషన్‌కి వచ్చేసాం సార్. ఇక మీరు కూడా కొంచెం ఏదో ఒకటి చేసి కొంచెం డబ్బులు ఇప్పించేటట్టు చూడండి సార్ అంతే.
హండ్రెడ్ పర్సెంట్. అంటే ఇదంతా ఒక మాఫియా అనుకోవచ్చా బ్రదర్?
హండ్రెడ్ పర్సెంట్ అనుకోవచ్చు అండి. ఎందుకంటే మేము కారు ఇట్లా మోసపోయాము, మమ్మల్ని మోసం చేసి చీటింగ్ చేసి డబ్బులు తీసుకోవడం జరిగింది.
వాడు బాగా
కనీసం తిరిగి అడిగితే ఒక రెస్పాన్స్ లేదు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. పైనుంచి వాళ్ళ కొడుకులు అనిల్ సునీల్ అంట కాల్ చేసి బెదిరిస్తున్నారు, ఇచ్చినప్పుడు తీసుకోండి, ఏం వాళ్ళని తీసు
ఎవరు ఆ కార్ల బ్రోకర్ వాళ్ళ కొడుకులా?
ఆ! వాళ్ళ కొడుకే.
కొడుకులు ఇద్దరు బెదిరిస్తున్నారు, ఏం చేసుకుంటావు నువ్వు, మాకు తెలుసు అది ఇది అనేసి మాట్లాడడం జరుగుతుంది.
హ్మ్.
కనీసం డబ్బులు ఇవ్వకపోగా మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోనని బెదిరిస్తున్నారు మమ్మల్ని ఉల్టా నుంచి. ఇది సార్ జరుగుతుంది.
అంటే ఏదైతే మనం ఇంతసేపు మాట్లాడుకున్నామో కార్ల బ్రోకర్లు వీళ్ళంతా కన్సల్టెన్సీలు కాదు, ఇవన్నీ బ్రోకర్లు. ఈ కార్ల బ్రోకర్లు చేసే పనులకు నిరుద్యోగులు బీటెక్ కంప్లీట్ చేసి కారు నడుపుకుందాం, ట్యాక్సీ ప్లేట్ ఉన్న కారు తీసుకొని ఏదో ట్యాక్సీలు నడుపుకుంటే రోజు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు వస్తాయి, ఎట్లాగ ఉద్యోగాలు వచ్చి సస్తలేవు తెలంగాణలో అని చెప్పి ఆ సెకండ్ హ్యాండ్ కారు కొనుక్కుంటే అదో పెద్ద మాఫియా. ఫస్ట్ వాడు కారు అమ్ముతాడు, సెకండ్ హ్యాండ్ కారు, అందులో కన్సల్టెన్సీ అని ఒకటి ఉంటుంది. ఆ నుంచి కారు ఆన్లైన్లోనో అక్కడిక్కడ చూసి వీళ్ళు వాడిని అప్రోచ్ అయ్యి కారు కొంటారు. ఆ తర్వాత వీడు ఆ కొన్న ఎవరైతే సెకండ్ హ్యాండ్స్లో కొన్న వాళ్ళు ఉన్నారో వారు వాళ్ళ పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేయాలి. కానీ రిజిస్ట్రేషన్ చేయకుండా వీళ్ళను కాలయాపన చేస్తుండడంతో ఆ కారు ఓనర్ అని చెప్పి ఒకడు వీళ్ళ దగ్గరికి పోతాడు. ఆ కారు వాడి పేరు మీద ఉంటుంది, వాడు వీళ్ళ దగ్గర నుంచి కారు లాగేసుకుంటాడు, లేదంటేనేమో పోలీస్ స్టేషన్కి వచ్చి బలవంతంగా దాన్ని బెదిరించి తీసుకునే ఉపాయం చేస్తారు. మరి కనీసం ఈ పోలీసు వాళ్ళన్న న్యాయం చేయాలి కదా, రెండు నెలలు అవుతుంది. ఇట్లా ఇక్కడ దాదాపు పది మంది ఉన్నారు బాధితులు. వీళ్ళు ఒకళ్ళు ఒక్కరు బయటకు వచ్చిన తర్వాత వీళ్ళకి మీడియా సపోర్ట్ ఉందని చెప్పి ఇప్పుడు పది మంది వస్తున్నారు. ఒక్కొక్కరు ఏడు లక్షలు, ఆరు లక్షలు, నాలుగు లక్షలు. పాపం ఒక అబ్బాయి మీడియా ముందుకు రావాలంటే భయపడుతుండు. వాళ్ళ అమ్మ తాలిపొట్టు తనఖా పెట్టి ఆరు లక్షలు తెచ్చి ఒక కారు కట్టిందంట. సేమ్ ఆ పిల్లగాడు కూడా దాదాపు రెండు నెలల నుంచి తిరుగుతున్నాడు. ఎలాంటి న్యాయం లేదు. పోలీసులను అడిగితే న్యాయం లేదు. ఇక్కడ కేసు అయితేనేమో మీరు దీని చుట్టూ తిరగాలి, కోర్టుకు పైసలు అయితే మీకు టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి ఇక్కడ చెప్తారు. అక్కడికి పోతేనేమో వాళ్ళ కొడుకులు ఎవరైతే బ్రోకర్లు ఉన్నారో కార్ల యజమాని వాడి బ్రోకర్లు వాని చెంచాలంతా కూడా ఈ బాధితుల్ని బెదిరించి చంపేస్తాం కొడతామని చెప్పి బెదిరిస్తున్న పరిస్థితి. ఇది ఎస్ఆర్ నగర్లో సెకండ్ హ్యాండ్ కార్లు అమ్మే బ్రోకర్ల దందా నడుస్తుంది. ఎవరైతే సెకండ్ హ్యాండ్ కార్లు కొనాలని ఒకవేళ ఆన్లైన్లో కానీ ఇతరత్ర సెర్చ్ చేస్తున్నారో వారు ఖచ్చితంగా కారు కొన్న వెంటనే తమ పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేసుకోవాలా, లేదంటే ఒకటికి నాలుగు సార్ల మంచి చెడు తెలుసుకొని కార్లు కొనుక్కోవాలి. లేదంటే ఇట్లా పోలీస్ స్టేషన్ల చుట్టూ నెలలు నెలలు తిరగాలి. అక్కడ నాలుగు లక్షలు అక్కడ ఇరుక్కపోయినాయి, ఇక్కడ ఒక రెండు నెలలు మూడు నెలలు ఇక్కడ తిరగాలంటే ఆ సమయం వృధా అవుతుంది, పైసలు రావు, మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. సో ఇలాంటివి ఎవరైనా సెకండ్ హ్యాండ్ కార్లు కొనేటప్పుడు తస్మాత్ జాగ్రత్త అని చెప్పి సుమన్ టీవీ తరఫున హెచ్చరించడం జరుగుతుంది. కెమెరా పర్సన్ రమణతో ప్రేమ్, సుమన్ టీవీ, హైదరాబాద్ నుంచి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.